Hi friends, hello and welcome back to my channel. నేను మీ తెలుగు అమ్మాయి లహరిని. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అండి. ఈరోజు అయితే సండే, నాకు స్పెషల్గా ఏదైనా తినాలనిపించింది అనమాట. సో నేనైతే ఇది ట్రై చేసా, karapedalam dumpaతో fufu అనేది. సో అది ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఏం లేదండి, ఇదైతే నేను ఫస్ట్ ఆ పీల్ మొత్తం తీసేసి దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వాటర్లో వేసుకొని నీట్గా కడిగేసుకున్నానండి. తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేయాలన్నమాట. వడకపోసేటప్పుడు పిప్పి అంతా కూడా పాడేయకూడదండి, అది మొత్తం ఒకసారి నీట్గా చేయాలి. అంటే కొంచెం పీసెస్ పీసెస్గా ఉండిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి నేను వడకపోసాను. అలా చిన్న చిన్న పీసెస్ ఉంటే పాడేసేయండి. మిగిలినంతా కూడా పానంలో వేసేసి దాన్ని కొంచెం సాల్ట్ వేసి కలుపుతూ ఉండాలన్నమాట. అది మనం కలపకపోతే దగ్గరికి అంటుకుపోతుంది, ముద్ద ముద్ద అయిపోతుంది అనమాట, లైక్ ఉండలు ఉండలుగా. అలా అవ్వకుండా ఉండడం కోసం అలా కలుపుతూ ఉండాలి. అందులోకి నేను సైడ్ డిషెస్గా చేపల పులుసు ఇంకా చికెన్ కర్రీ కూడా తీసుకున్నాను. రెండింటికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఎలా ట్రై చేసి ఉంటే నా కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. అండ్ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ చూసారు కదా, ఇలా అయితే మెత్తగా మిక్సీ చేసేసా. కానీ ఇందులో చిన్న చిన్న పీసెస్ ఉండిపోతాయి కదా మనకు తెలియకుండా, అందుకని చెప్పేసి నేను దాన్ని అయితే జల్లెడలో వేసి వడకపోసేసాను అనమాట. దాన్ని స్పూన్తో కలిపితే మొత్తం దిగిపోతుంది, అందులోంచి చిన్న చిన్న పీసెస్ లాంటివి ఉండిపోతాయి అన్నమాట. ఈ డిష్ అయితే మాత్రం కేరళ సైడ్ అనమాట, మలయాళం డిష్ అనమాట ఇది. సో మన తెలుగు వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో తెలియదండి. మనం దీన్ని మామూలుగా ఉడకపట్టుకుని తింటాము. అండ్ తూర్పుగోదావరి జిల్లాలో అయితే కాల్చింది అమ్ముతారు కదా, అలా కాల్చుకొని తింటాం. సో మలయాళం వాళ్ళు ఏంటంటే ఇలా ముద్ద చేసుకుంటారనమాట, రాగి సంగటి ముద్ద లాంటిది. ఇది కూడా చాలా మంచిదండి హెల్త్కి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నాన్ వెజ్ కర్రీస్తో. వెజ్ కర్రీతో అయితే ట్రై చేయలేదు నేను. అందులో సాల్ట్ కూడా ఎక్కువ వేయక్కర్లే, కొద్దిగా సాల్ట్ వేస్తే చాలు. అండ్ దీంతోనే sagubiyam కూడా తయారు చేస్తారండి. ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, మర్చిపోకండి. దీన్ని అలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండలు అనేది కట్టేస్తుంది. అండ్ అది కూడా రౌండ్గా మాత్రమే కలపాలి, అలా పడితే అలా కలిపితే అవ్వట్లేదు. అలా రౌండ్ కలుపుతూ ఉంటే అది దగ్గరికి ముద్దలా అయిపోతుంది అనమాట. చల్లారిన తర్వాత ఇంకా బాగా ముద్దలా అవుతుంది. బౌల్లో పెడితే స్ప్రెడ్ అవ్వదు, ప్లేట్లో వేస్తే మాత్రం అది స్ప్రెడ్ అయిపోద్ది కొంచెం వేసుకున్నా. నేను అందులో సైడ్ డిషెస్ అయితే చేపల పులుసు, చికెన్ కర్రీ చెప్పాను కదండి, ఈ టూ తీసుకున్నాను. చేపల పులుసుతో కూడా చాలా బాగుంది అండ్ చికెన్ పీస్తో కూడా చాలా బాగుంది అనమాట. ఆ గ్రేవీకి దానికి బాగా సెట్ అయింది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక షేరే మాకు ఎంతో హెల్ప్ అవుతుంది. And thanks for watching friends.
మర్చిపోకుండా మీరు ఇది ట్రై చేసి ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కూడా షేర్ చేసుకోండి. మీ సైడ్ దీన్ని ఏమని పిలుస్తారో, మీరు ఏం సైడ్ డిషెస్ పెట్టుకుని తిన్నారో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. And thanks for watching.